RPR బ్రెడ్ ఫ్యాక్టరీపై ఫుడ్ సేఫ్టీ అధికారి ఆకస్మిక తనిఖీ. కడప జిల్లా ప్రొద్దుటూరు. కడప జిల్లా ప్రొద్దుటూరు పరిధిలోని స్థానిక సంజీవ్ నగర్లో ఉన్న RPR బ్రెడ్ ఫ్యాక్టరీ నందు ఈరోజు ఫుడ్ సేఫ్టీ అధికారి హరిత ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలో భాగంగా ఆమె తన సిబ్బందితో కలిసి ఫ్యాక్టరీలో తయారు చేసేటటువంటి బిస్కెట్లు, బ్రెడ్లు సంబంధిత పదార్థాల క్వాలిటీని చెక్ చేశారు. అలాగే అక్కడ పనిచేస్తున్న వారు సేఫ్టీ పాటిస్తున్నారా లేదా అన్న విషయాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా నాణ్యత లోపాలు కనుగొనడం కోసమై అక్కడ తయారు చేస్తున్న వాటి శాంపిల్స్ని సేకరించారు. ఈ సందర్భంగా అక్కడ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి లైసెన్స్లను ఆమె పరిశీలించారు. తనిఖీల అనంతరం ఫుడ్ సేఫ్టీ అధికారి హరిత మాట్లాడుతూ ఇక్కడ నాణ్యత ప్రమాణాలపై రసాయనాలు వాడుతున్నట్లు, పరిశుభ్రత పాటించకుండా తినే పదార్థాలు చేస్తుండడం వల్ల పరిశీలించడం జరిగిందని, అందువల్లే తనిఖీ చేసి శాంపిల్స్ సేకరించామని, వీటిని ల్యాబ్కు పంపి పరిశీలించి తర్వాత నాణ్యత లోపాలు ఉన్నట్లు నిర్ధారణ జరిగితే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని ఆమె తెలిపారు. ఈ తనిఖీలో ఫుడ్ సేఫ్టీ అధికారులు పాల్గొన్నారు.
షుగరు, మైదా రెండు. షుగరు, మైదా ఇచ్చినారా? డాల్డా? అర్ధ కేజీ మీద ఎంత?
కవర్ తీసి.
RPR బ్రెడ్ ఫ్యాక్టరీ నందు ప్రొద్దుటూరు నందు 9వ తారీఖు డిసెంబర్ 2024న తనిఖీ చేయడమైనది. తనిఖీ చేసి ఇక్కడ ఉన్న శాంపుల్స్ మొత్తము ల్యాబొరేటరీకి పంపిస్తున్నాము. ల్యాబొరేటరీ నుంచి రిపోర్ట్స్ రాగానే వెంటనే యాక్షన్ తీసుకోవడం అయితే ఉంటుంది. ఇక్కడ వీళ్ళకి ఏం లైసెన్స్ ఉంది, ఏం లేబర్ సర్టిఫికేట్ ఉంది, వీరు time to time GST certificates అన్ని రెన్యువల్ చేసుకుంటున్నారా లేదా అని విలేకరుల సమక్షంలో అన్ని తనిఖీ చేయడం అయినది. విలేకరుల సమక్షంలోనే మొత్తము ఇన్స్పెక్షన్ చేసి ఫుడ్ శాంపుల్స్ అన్ని ల్యాబొరేటరీకి కూడా పంపించడం జరుగుతుంది. కాబట్టి నెక్స్ట్ ఏం రిపోర్ట్స్ వస్తాయో స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీ పంపిస్తున్నాము. సో సర్వేలెన్స్ రిపోర్ట్స్ అన్ని రాగానే యాక్షన్ తీసుకోవడం ఉంటుంది.
మేడం, మీరు తనిఖీ చేసినప్పుడు బాక్స్ పైన ఎంఆర్పి రేటు, తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ బ్యాచ్ నెంబర్ లేదు మేడం.
ఇప్పుడు ఎంఆర్పి రేట్స్ వీళ్ళు ఎంత అమ్ముతున్నారు ఏమి అనేది కంప్లీట్ గా అది లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ కి సంబంధించింది. మా వరకు అయితే మేము ఫుడ్ శాంపుల్స్ కరెక్ట్ గా ఉన్నాయా, అవి క్వాలిటీగా ఉన్నాయా, క్వాలిటీ చెకింగ్ వరకే ఉంటుంది. ఆ తర్వాత ఈ ప్యాకింగ్ అవన్నీ కూడా ప్యాకింగ్ లైసెన్స్ తీసుకోవాలా వెయిట్స్ అండ్ మెజర్మెంట్స్ వాళ్ళ తరపు నుంచి.
ఈ నిబంధనలు మీ పరిధిలో రావు.
తర్వాత వచ్చేసి శానిటరీ హైజీనిక్ కండిషన్స్ కూడా సరిగా లేవు. వీటి మీద కూడా వీళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. Under section 55 of Food Safety Standards Act 2006 ప్రకారము నోటీస్ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ ఫుడ్ శాంపిల్స్ పంపించాము. వచ్చిన రిపోర్ట్స్ బేస్ చేసుకొని మేము యాక్షన్ తీసుకుంటాం.
ఫ్యాక్టరీ పైన ఏమైనా మీకు ఇన్ఫర్మేషన్ వచ్చింది మేడం? మీరు అకస్మాత్
అకస్మాత్ తనిఖీలో భాగంగానే వచ్చాం. అకస్మాత్తుగా తనిఖీలో భాగంగానే వచ్చాం.